ఆచార ప్రభవో ధర్మ, ఆచారమును పాటించాడు అంటే వేదము ఏం చెప్పిందో, ఎట్లా చెప్పిందో, ఎట్లా ప్రవర్తించమందో అట్లాగే ప్రవర్తించాడు. అట్లాగే ప్రవర్తిస్తే దాన్ని శిష్టాచారము, ఆయన సత్పురుషుడు అంటారు. అంటే ప్రమాణము ఎట్లా చెప్పిందో, ఎట్లా చెయ్యాలని చెప్పిందో అట్లాగే చేస్తాడు తప్ప ప్రమాణము చెప్పనిది ఆయన చెయ్యడు. ఇది చెయ్యకూడదు అన్నది ఆయన చెయ్యడు, ఇది చెయ్యవచ్చు అన్నదాన్ని అంత సంతోషంగానూ చేస్తాడు. ఆయనకి సంతోషం ఎందుకు అంటే చెయ్యమన్నది చేస్తున్నాను, చెయ్యవద్దన్నది చేయకుండా ఉన్నాను, అంతే. అదే సంతోషం ఆయనకి. అప్పుడు ఏమైంది? అది శిష్టాచారం అని పిలుస్తారు. అప్పుడు ఆ శిష్టాచారం ఎవరు ఆచరిస్తూ వెడుతున్నాడో ఆయన సత్పురుషుడు అంటారు. అట్లాగే అసలు నేను ఎందుకు పాటించాలండి? అలా చెప్పింది నేను ఎందుకు చదవాలి? నేను ఎందుకు తెలుసుకోవాలి? అది నేను ఎందుకు పాటించాలి? నాకు ఏది వస్తే చేస్తాను. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి తప్పు చేశాడు అనుకోండి, అది వేరు. అసలు నేను ఎప్పుడూ ఏది పట్టించుకోను, నాకు ఆచారంతో సంబంధం లేదు. వేదం చెప్పడం ఏంటి, స్మృతి చెప్పడం ఏంటి, పురాణం చెప్పడం ఏమిటి, శిష్టాచారం చెప్పడం ఏమిటి, అంతరాత్మ ప్రబోధం చెప్పడం ఏమిటి, నాకు అవన్నీ లెక్కే లేవు. నాకు ఏది వస్తే చేస్తానన్నాడు అనుకోండి, అనాచారం అంటారు. అంటే అసలు ఆయనకి ప్రమాణంతో సంబంధం లేదు, ఆయనకి ఏది తోస్తే అదే చేస్తాడు, దాన్ని అనాచారం అంటారు. ఏది చెయ్యమన్నారో అది చేయకపోవడం, ఏది చెయ్యొద్దన్నారో అది చేయడం, ఈ రెండే పెట్టుకున్నాడు అనుకోండి. ఆయన ఏం చేసినా అది చెయ్యొద్దన్నది ఏదో చేస్తాడు, ఏది చేయమన్నారో చేయడు. అలా చేశారనుకోండి దాన్ని దురాచారం అంటారు. అందుకే సదాచారం, శిష్టాచారం, అనాచారం, దురాచారం అని మూడు మాటలు వచ్చాయి. ఆచారం అన్న ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకుని ఆచారం అన్న మాటలోంచి శిష్టాచారం ఎట్లా ప్రమాణం చెప్పిందో అట్లాగే బ్రతకడం, అదే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కట్లు విప్పేస్తుంది, అది శిష్టాచారం. ఒకరు చెప్పడం ఏమిటి, నేను చేయడం ఏమిటి? అనాచారం, చెప్పింది చేయను, చెప్పద్దన్నది నేను మానను, దురాచారం. అనాచారం దురాచారం పతనహేతువులైతే శిష్టాచారం ఉద్ధరణహేతువు. ఆచారం నువ్వు పాటించినదేదో అది ప్రధానమైనది. ఈ పాటించడం అన్న మాట దగ్గరికి వచ్చేటప్పటికీ ఆశ్రమాన్ని బట్టి వర్ణాన్ని బట్టి మారుతోంది ధర్మం. అది నేను పెట్టింది కాదు, వేదం పెట్టింది. ఆశ్రమం ఉందనుకోండి, ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు బ్రహ్మచారి ఉన్నాడు, ఆయనది ఒక ధర్మం. గృహస్థు ఉన్నాడు, ఆయనది ఒక ధర్మం. బ్రహ్మచారి దానం పట్టడు, దాచుకోడు, భిక్షాన్నం తెచ్చి గురుపత్నికి ఇస్తాడు, వండి పెట్టింది తింటాడు, గురువుగారు చెప్పింది వింటాడు, ఏకాదశి ఉపవాసం చేయడు, చెయ్యక్కర్లేదు, విద్యాభ్యాసం చేయడమే ప్రధానం. బ్రహ్మచారి.